ఎమ్మెల్యే గారు పోయినసారి వచ్చిన మెజార్టీ మీద కూడా అత్యధిక మెజార్టీతో ఐదోసారి గెలవబోతున్నారు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి అత్యధిక సీట్లతో గెలవబోతున్నారు. ఈ ప్రతిపక్షాలు కేవలం ఈ మీడియా ద్వారా దుష్ప్రచారం చేయడం తప్ప మన మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు సంక్షేమ పథకాలే కాకుండా ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క పల్లెటూరులో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఉదాహరణకి మా వార్డే తీసుకుంటే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి మా వార్డులో సమస్యలు, మన కృష్ణబలిజ కాలనీలో అంతకుముందు ఒకటి బోర్ ఏర్పాటు చేసి ఉన్నారు. దానికి ఒక మినీ వాటర్ ట్యాంకర్ కావాలని చెప్పిన మరుక్షణమే ఒక 15 రోజుల్లోనే ఒక మినీ వాటర్ ట్యాంకర్ ఏర్పాటు చేశారు. అలాగనే మా వార్డులో రేగులగుంట కాలనీలో అంతకుముందు ఒక బోరింగ్ వేశారు. దానికి ఒక మినీ వాటర్ ట్యాంకర్ నిర్మించారు. అవి అక్కడ జనాభాకి సరిపోకపోతే ఎమ్మెల్యే గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఒక్క 20 రోజుల్లోనే మళ్ళీ ఇంకొక మినీ వాటర్ ట్యాంకరు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేసి వారికి మంచినీళ్ళ సమస్య లేకుండా చేసి ఉన్నారు. అలాగనే మా వార్డులో కొన్ని విద్యుత్ స్తంభాలు అవసరమై ఉంటే ఆ ప్రజల నుంచి వచ్చిన అభ్యర్థనని నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే అవి ఎమ్మటే విద్యుత్ శాఖ సంబంధించి ఏఈ గారికి తెలియపరిచి మాకు గడప గడప ప్రోగ్రాంకి ముందే ఒక 15 స్తంభాలు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగనే విశ్వబ్రాహ్మణ కాలనీలో అంతకుముందు వాటర్ ట్యాంకర్లే పంపిస్తేనే వాళ్ళకి నీరు, లేకపోతే ఉండేవి కాదు. ఎమ్మెల్యే గారి దృష్టికి మేము ఈ విధంగా తీసుకెళ్ళటం వల్ల ఒక బోరు ఏర్పాటు చేసి దానికి ఒక మినీ వాటర్ ట్యాంకర్ కూడా యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేశారు. తర్వాత మన గౌడ కాలనీ స్కూలు అంతకుముందు చాలా దయనీయంగా ఉండేది. దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళటం వల్ల నాడు నేడు ప్రోగ్రాంలో చేర్చి ఆ గౌడ కాలనీ కూడా స్కూల్లో ఉన్న మొత్తం అభివృద్ధి చేసి మంచి బెంచీలు కానీ బోరు ఏర్పాటు చేసి చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి చాలా మంచిగా అభివృద్ధి చేసి ఉన్నారు. తద్వారా మా వార్డు చాలా వరకు పురోభివృద్ధి చెందింది. అలాగే మా వార్డు గడప గడప ప్రోగ్రాము జరిగిన తరువాత మాకు మా సచివాలయం శరణి కాలనీ సచివాలయం నందు 10 లక్షల గ్రాంట్ మాకు మా వార్డుకు వచ్చి ఉన్నది. దాన్ని విశ్వబ్రాహ్మణ కాలనీలో 10 లక్షలు ఒకటే రోడ్డు, సిమెంట్ రోడ్డు నిర్మించి ఉన్నాము. అంతకుముందు వర్షం వచ్చినప్పుడు ఈ ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఇప్పుడు ఆ సీసీ రోడ్డు ఏర్పాటు చేయటం వల్ల విశ్వబ్రాహ్మణ కాలనీలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇవేగాక ఈ ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు, ఒక అమ్మఒడి కానీ, ఒక చేయూత కానీ, ఒక రైతు భరోసా కానీ, ఒక విద్యా దీవెన కానీ, ప్రతి ఒక్క పథకం లబ్ధిదారులకి మన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో నమ్మకం మీద ఏర్పాటు చేసి ఉన్న వ్యవస్థ చాలా చక్కగా పనిచేస్తుందండి. అలాగనే మనకి డోర్ టు డోరు రైసు పంపిణీ చేయడంలో కూడా వాలంటీర్ పాత్ర కానీ, మన సచివాలయంలో ఉన్న విఆర్ఓలు కానీ బాగా కష్టపడి పనిచేస్తున్నారండి. దీన్ని ప్రజలు కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. రేపు అధికారంలోకి వైఎస్ఆర్ గవర్నమెంట్ రెండోసారి ఫామ్ కాబోతుంది. ఇక్కడ మన మాచర్లలో మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఐదోసారి ఎమ్మెల్యేగా గెలిచి ఆయన్ని మేము మంత్రిగా కూడా చూడాలని చెప్పి మా యొక్క ప్రగాఢమైన కోరిక.